कुलदीप टीवी प्राइम टाइम न्यूज़ के स्वागत है ఆపరేషన్ సింధూర్ లో ప్రాణాలు కోల్పోయి అమరులైన భారత సైనికుల ఆత్మకు శాంతికి కోరుతూ విజయనగరం జిల్లా పోలీస్ శాఖ ఎస్పీ వకుల్ జాల్ ఆధ్వర్యంలో సోమవారం రాత్రి క్యాండిల్ ర్యాలీ నిర్వహించింది ఈ ర్యాలీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోం మరియు విపత్తుల నిర్వహణ మంత్రి వంగలపూడి అనిత స్వయంగా పాల్గొన్నారు ఈ సందర్భంగా మంత్రి అనిత మీడియాతో మాట్లాడుతూ భారతదేశం ఎంత పాటించినప్పటికీ పాకిస్తాన్ దేశం ఉద్రిక్తతలు రెచ్చగొట్టే విధంగా దుందుడుకు చర్యలకు పాల్పడుతుందన్నారు రాష్ట్రంలోని శ్రీ సత్యసాయి జిల్లాకు చెందిన మురళీ నాయక్ దేశ రక్షణకు పరితపించి సైన్యంలో చేరి ఆపరేషన్ సింధూర్ లో పాల్గొని వీరమరణం పొందారని తాను మురళీనాయక్ అంత్యక్రియల్లో కూడా పాల్గొన్నానని వారి కుటుంబ సభ్యులను ఓదార్చాన ఇటువంటి క్లిష్ట పరిస్థితుల్లో పాకిస్తాన్ జరిపిన దాడుల్లో మృతి చెందిన సైనిక కుటుంబాలకు ప్రజలందరూ మద్దతుగా నిలవాలని హోం మంత్రి వంగలపూడి అనిత అన్నారు అనంతరం పోలీసు అమరవీరుల స్థూపం వద్ద అమరులైన భారత సైనికులకు పూలు సమర్పించి ఘనంగా నివాళులర్పించారు không được mất mát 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 నమస్కారం అండి ఈరోజు భారతదేశం ఎదుర్కొంటున్న పరిస్థితులు కూడా మీ అందరికీ కూడా తెలుసు ఈరోజు మనం ఏదైతే మన ఆత్మవిశ్వాసం గురించి సెల్ఫ్ రెస్పెక్ట్ విషయంలో మనం చేస్తున్న ఒక పోరాటం అనే చెప్పాలి ఎందుకంటే ఈరోజు మనం ఏ యుద్ధం ప్రకటించినా ఉగ్రవాదుల మీద దాడులు చేసినా కూడా ఎప్పుడూ కూడా మన భారతదేశం అన్నది ఎవరినో ప్రోవ్ చేయడానికో లేకపోతే లాభాపేక్ష గురించి ఏ రోజు కూడా యుద్ధం జరగలేదు మనందరికీ తెలుసు నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి జరిగిన యుద్ధం నుంచి కూడా పాకిస్తాన్కి మనకి మధ్యలో కాశ్మీర్ గురించి ఏదైతే యుద్ధాలు జరుగుతున్నాయి అవన్నీ కూడా మనకు తెలుసు నైన్టీన్ ఫార్టీ సెవెన్లో జరిగిన యుద్ధం కానీ నైన్టీన్ సిక్స్టీ ఫైవ్లో జరిగిన యుద్ధం కానీ సెవెంటీ వన్లోని బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ లిబరేషన్ గురించి జరిగిన యుద్ధం కానీ అవన్నీ కూడా ఎక్కడ చూసుకున్నా ఆఖరికి మనం టూ థౌజండ్ సిక్స్టీన్లో జరిగిన సర్జికల్ స్ట్రైక్స్ కానీ నైన్టీన్లో జరిగిన ఎయిర్ స్ట్రైక్స్ కానీ ఇవన్నీ చూసుకున్నా కూడా ఎక్కడ వాళ్ళు ప్రోవ్ చేయడం మనల్ని ఇబ్బంది పెట్టాలని చూస్తున్నప్పుడు మాత్రమే మనం తిరిగి చేసిన ప్రతిచర్యగా మనం భావించుకోవాలి మన రీసెంట్గా ఆపరేషన్ సింధూర్ కూడా ఏ పరిస్థితిలో మనం చేయాల్సి వచ్చిందో మనందరికీ కూడా తెలుసు ఆపరేషన్ సింధూర్కి సంబంధించి ఆ సిచ్యువేషన్ కూడా వెళ్తే బెహల్గాంలో సుమారుగా ఇరవై ఆరు మంది యాత్రికుల్ని మొత్తం అడిగి మరి హిందువా ముస్లిం అని అడిగి మరీ అతి దారుణంగా వాళ్ళ కుటుంబ సభ్యుల కళ్ళ ముందే చంపిన పరిస్థితి కూడా మనం చూసాం అందులోని ఒక కొత్తగా పెళ్లి చేసుకొని కొత్త జీవితంలో గడుగుపెట్టిన ఒక జంట ఆ భార్య ముందే ఆ భర్తను అతి కిరాతకంగా చంపిన సందర్భం వీళ్ళందరికీ కూడా మళ్ళీ అక్కడికి వెళ్ళి మీరు వెళ్ళి మోడీ గారితో చెప్పండి అని చెప్పి వాళ్ళు రెచ్చగొట్టే పరిస్థితి ఇవన్నీ సందర్భాల్లో చూసుకొని కంపల్సరిగా మన దేశంలో ఉన్న ఆడబిడ్డల తాలూకా మాంగళ్యాన్ని కూడా మనం రక్షించుకునే పరిస్థితులు మనం తీసుకొచ్చామైన ఉద్దేశంతోనే ఆపరేషన్ సింధు ఏర్పాటు చేసి దానికి కూడా ఒక లేడీ ఆఫీసర్స్ని వాళ్ళకి మనం ఎండాస్ చేసి ఈరోజు మనం ఆ కార్యక్రమాన్ని కూడా చేసాం ఇక్కడ విషయం ఏంటంటే ఆ యుద్ధం ప్రకటించిన రోజు కూడా ఉగ్రవాదుల స్థావరాల మీదకి మాత్రమే వెళ్ళే వెళ్ళారే తప్పించి మన ఇండియన్ ఆర్మీ ఎక్కడా కూడా ఆ సివిలియన్స్ మీదకి కానీ అదేవిధంగా మిలిటరీ వాళ్ళ మీద కానీ వెళ్ళాలి కానీ వాళ్ళు మనం చూసుకున్న సందర్భాన్ని బట్టి చూస్తే తిరిగి మనకి ప్రవోక్ చేయటం అదేవిధంగా మన మీద దాడులు చేయటం ఆ దాడుల్లోని సుమారుగా నలుగురు జవాన్లు వేరుమరణం పొందడం అందులో ఆంధ్రప్రదేశ్కి చెందిన మురళీ నాయక్ నిజంగా వేరుమరణం చెందడం మన అందరం కూడా నిజంగా చాలా బాధ అనిపించింది నిజంగా నిన్న వాళ్ళ ఇంటికి నేను వెళ్ళాను వాళ్ళ తల్లిదండ్రులు కలిశాను తన తాలూకా దహన సంస్కారాల్లో నేను కూడా పాల్పంచుకునే పాల్పంచుకున్నాను ఇరవై మూడు సంవత్సరాలు నిజంగా ఆ పిల్లోడిని చూస్తే చాలా చిన్న పిల్లోడు ఒక్కగానో ఒక కొడుకు ఆ కొడుకు కూడా ఎట్టి పరిస్థితుల్లోని కూడా నేను దేశం గురించి సేవ చేయాలి చనిపోతే నా మీద దేశ జెండా మన జాతీయ జెండా ఉండాలి అని వాళ్ళ తల్లిదండ్రులతో ఎప్పుడూ చెప్పే సందర్భం ఆఖరికి తను ఆ వాళ్ళ ఉగ్రవాదుల చేతిలో చనిపోతున్న టైంలోని కూడా వాళ్ళ అమ్మగారు జాగ్రత్త అని చెప్పి ఒక మెసేజ్ టైప్ చేసి వాళ్ళ కజిన్ చేసి పంపించి చనిపోయే పరిస్థితి అంటే వాళ్ళ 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 తనకు ధైర్యాన్ని కూడా మనం మెచ్చుకునే పరిస్థితికి రావాలి అటువంటి వాళ్ళ అమరవీరులకి అందరికీ కూడా నివాళులర్పించాలి ఈరోజు అలాగే సైనికులందరికీ కూడా మనకి ఎవరైతే జవాన్ బోటల్లో పనిచేస్తున్న మన గురించి పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా మోరల్ సపోర్ట్ ఇవ్వాల ఉద్దేశంతో ఈరోజు ఎస్పీ గారి ఆధ్వర్యంలో లోకల్ మినిస్టర్ గారు అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే గారు ఆధ్వర్యంలో ఎమ్మెల్యే ప్రజాప్రతినిధులందరం కూడా ఈరోజు ఒక ర్యాలీ కూడా ఏర్పాటు చేసుకుని వాళ్ళకి అర్పించే కార్యక్రమాన్ని కూడా స్వీకారం చూడటం ఇది అన్ని అన్ని జిల్లాల్లోని కూడా జరుగుతుంది అన్ని జిల్లాల్లో కూడా జరగాలని కోరుకుంటున్నాను ఎందుకంటే ఎవరైతే జవాన్లు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఈరోజు ఎమర్జెన్సీగా సెలవులు పెట్టిన వాళ్ళు కూడా రిటర్న్ వచ్చిన పరిస్థితి మన సీజ్ ఫైర్ అని చెప్పి మళ్ళీ తిరిగి ఎలా ప్రొవైక్ చేశారో పాకిస్తాన్ నుంచి మనందరం కూడా చూసాం కానీ ఈరోజు రా దేశం పరిస్థితిని ఎటువంటి క్లిష్ట పరిస్థితులు వచ్చినా ఎదుర్కొనే విధంగా మనం ఏడో తారీఖున జరిగిన మార్కెట్ కానీ ఈరోజుకి కూడా ప్రిపేర్నెస్ కానీ అవన్నీ కూడా అన్ని రంగాల నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈరోజు ప్రిపేర్గా ఉన్నారు ఏ సమయంలో ఏ యుద్ధం వచ్చినా ఏ సమయంలో ఎటువంటి ఆపుతున్న పరిస్థితులు వచ్చినా కూడా ఎదుర్కోవడానికి ఈరోజు పోలీసు సిబ్బంది అదేవిధంగా ప్రభుత్వ రంగ సంస్థలు అన్నీ కూడా సిద్ధంగా ఉన్నాయని మీకు తెలియజేసుకుంటూ ప్రజలు ఎవరు కంగారు పడుతుందని మాత్రం తెలియజేసుకుంటున్నారు మీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఏ రోజు కూడా భారతదేశం భిన్న సంస్కృతులతోనే భిన్న భాషలు మాట్లాడే వాళ్ళు భిన్న మతాలు సంబంధించిన వాళ్ళు ఉన్నారు ఇన్ని ఇన్ని సంవత్సరాలుగా కూడా మనం ఏ రోజు కూడా మళ్ళీ మనం కూర్చున్న సంబంధం లేదు పరిస్థితి లేదు అయినప్పటికీ కూడా ఈరోజు మనల్ని మనం కాపాడుకోవాలి మన ఆత్మస్థైర్యాన్ని మనం పెంచుకోవాలి కాబట్టి దీనికి ఎవరైతే పనిచేస్తున్నారో జవాన్ అందరికీ కూడా మానసిక స్థాయి మానసిక స్థైర్యం కలగడానికి మనందరూ ఉన్న భరోసా కల్పించడానికి ఈరోజు ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటున్నాం దానికి అందరూ కూడా సాధ్యం చేస్తాం 자. 어드님. 아 వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కామెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింహల్ని గట్టిగా కొట్టండి